ఓకే అన్న, చెప్పండి.
ఈ నెల 20వ తారీఖు ఆదివారం రోజున కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్లోని వైశ్య భవన్లో వివాహ పరిచయ వేదిక, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా దీన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. ప్రత్యేకించి ఈ వధువరుల పరిచయ వేదికలో ముఖ్య భూమిక, ముఖ్య పాత్ర కూడా ఒకటి ఉంది. ఏంటంటే పునర్వివాహ పరిచయ వేదిక కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఎన్నో రకాల ఇబ్బందుల వల్ల విడిపోవడం జరిగింది. వారు కూడా వివాహం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వారికి కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. పునర్వివాహ పరిచయ వేదిక, పరిచయ వేదిక. కావున పెళ్లి కోసం చూస్తున్న వధువరులు, వారి తల్లిదండ్రులందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆర్యవైశ్య వధువరుల తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులందరూ కూడా వారికి తెలిసిన వధువరులు ఎక్కడెక్కడ ఉంటారో వారందరూ కూడా చెప్పి కరీంనగర్లో ఈ వధువరుల పరిచయ వేదికకు రావాల్సిందిగా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిచయ వేదికలో మా కరీంనగర్ జిల్లాలో ఉన్న ఆర్యవైశ్య మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, అదేవిధంగా సేవాదల్, అన్ని విభాగాలు కలిసి సంయుక్తంగా చేస్తున్నాయి. విద్యా కమిటీ ఈ విధంగా చేస్తున్నాయి. ప్రత్యేకించి మా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యులు తూర్పుడు కరుణాకర్ గారు, శివనాథుడు శ్రీనివాస్ గారు, చాలామంది అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా ఆకాంక్షిస్తూ వారికి సమయాన్ని ఇస్తూ ముందుకు పోతున్నారు. కావున తెలుగు రాష్ట్రాల వధువరులకు, వైశ్య వధువరులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
టైమింగ్ ఏముంటాయి?
10 గంటల నుంచి 4.
ఆ రోజు ప్రొద్దున 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా సమన్వయ కమిటీగా పెద్దలు, వివాహం కూర్చుట్లో అనుభవం ఉన్న పెద్దలందరినీ కూడా సమన్వయ కమిటీలుగా సభ్యులుగా వేసి, దాంట్లో కూడా ఒక చైర్మన్ వేసి, దాని చిన్న చిన్న అమరికలు ఉంటే దాన్ని కూడా చేసేందుకు ప్రయత్నం చేస్తాం.
పేరు అడుగు.
ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలి. దీనికి రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం 500 ఉంది. రిజిస్ట్రేషన్ అనేది ముందుగానే చేసుకోవాలి. ఆ రోజు వారికి సంబంధించిన ఫోటోలు కానీ ఏమైనా ఉంటే ఆ రోజు తెచ్చియొచ్చు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే వారి పేర్లు కూడా మేము కింద మా పాంప్లెంట్లో ఇవ్వడం జరిగింది.
ఓన్లీ వైశ్యాస్.
ఇది కేవలం ఆర్య వైశ్యులకు సంబంధించిన వివాహ పరిచయ వేదికగా అందరు గమనించవలసిందిగా విజ్ఞప్తి.
రిజిస్ట్రేషన్ ఎప్పటి నుండి?
ఇవాళ నుండి స్టార్ట్.